కాకతీయ విశ్వవిద్యాలయం న్యాయ కళాశాల విద్యార్థులు తమ సమస్యలను పరిష్కరించాలి అని డిమాండ్ చేస్తూ ఈరోజు ఉదయం 11 గంటలకు యూనివర్సిటీ మొదటి గేటు నుంచి అడ్మినిస్ట్రేటివ్ భవనం వరకు భారీ ర్యాలీని తరలివచ్చారు. అనంతరం అడ్మినిస్ట్రేటివ్ భవనం ఎదుట బైఠాయించి కూర్చున్నారు. ముఖ్యంగా 5 సంవత్సరాల లా కోర్సును రెగ్యులర్ చేయాలని, వెంటనే లా విద్యార్థులకు హాస్టల్ వసతిని కల్పించాలని మరియు పెంచిన మెస్ డిపాజిట్ ఫీజులను 70%కి తగ్గించాలని, పర్మనెంట్ టీచింగ్ ఫ్యాకల్టీని కేటాయించి యూనివర్సిటీ న్యాయ కళాశాలను కాకతీయ యూనివర్సిటీ క్యాంపస్ పరిధిలో నిర్మించాలని నినదించారు. ఈ నిరసన కార్యక్రమం నిర్వహించారు. యూనివర్సిటీ అధికారులు వచ్చి స్పష్టమైన హామీని ఇచ్చేంత వరకు లేవమని డిమాండ్ చేశారు.
పోరాడదాం న్యాయ విద్యార్థుల సమస్యలు నెరవేర్చేంత వరకు. Students power, students power, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి.
ఈరోజు కాకతీయ యూనివర్సిటీ న్యాయ కళాశాల విద్యార్థులుగా కాకతీయ యూనివర్సిటీ మొదటి గేట్ నుండి యూనివర్సిటీ పరిపాలనా భవనం వరకు విద్యార్థులంతా కలిసి ర్యాలీగా రావడం జరిగింది. అలాగే పరిపాలనా భవనం ముందు బైఠాయించి ధర్నా కూడా చేస్తూ ఉన్నాం. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఎల్ఎల్బి కాలేజీ అలాగే న్యాయ కళాశాల అనేది అది పుట్టినప్పటి నుండి సమస్యల విలయంగానే ఉన్నది. కనీసం హాస్టల్ వసతి కల్పించలేని పరిస్థితిలో ఈ యూనివర్సిటీ పాలకులు ఉన్నారా అని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. ఎల్ఎల్బి 5IDCని 5 సంవత్సరాల పాటు హాస్టళ్ళలో ఉండకుండా ఎక్కడ ఉండాలని చెప్పేసి అధికారులను ప్రశ్నిస్తూ ఉన్నాం. వాళ్ళ కొడుకో బిడ్డ అయితే ఇట్లనే చదివిపిస్తారా మేము అడుగుతూ ఉన్నాం. మేము 5 సంవత్సరాలు ఇదే కోర్సుని జీవిత లక్ష్యంగా పెట్టుకొని ఇందులోనే ప్రొఫెషనల్గా సెట్ అవుదామని సమాజంలో ఉన్నటువంటి సామాజిక రుగ్మతలు మాపడానికి మేము సమాజం కోసం పాటుపడడానికి ఈ కోర్సును ఎన్నుకొని మేము చదువుకుందామని వస్తే అడుగడుగునా యూనివర్సిటీ పాలకులు సమస్యను సృష్టించి ఈ యూనివర్సిటీ వ్యవస్థ, ఈ సమాజం, ఈ పాలకులు అంతా కూడా వీళ్ళందరినీ కూడా కాన్షియస్గా వాళ్లకు వాళ్ళుగా కోర్సులో జాయిన్ కాకుండా కోర్సు నిర్వీర్యం చేసే విధంగా కనీసం హాస్టల్ ఫెసిలిటీ ఉండదు, రెగ్యులర్ క్లాసులు కావు, ఎల్ఎల్బి 5IDCకి ఫ్యాకల్టీయే లేదు. ఇంతమంది సమస్యలు వెలబుచ్చుకున్నా 4-5 ఏండ్లు 10 ఏండ్ల బట్టి మా సీనియర్ల కాంచి మొత్తుకున్నప్పటికి కూడా ఏ అధికారికి కూడా కనీసం చెవి మీద పేనుబారినట్టు కానీ దున్నపోతు మీద వానబడినట్టు కానీ లేనే లేదు. ఈ సమస్యలు పరిష్కరించలేని అధికారులు చాతగాకుండా ఎందుకు ఉండాలని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. చాతగాని అధికారులు రిజైన్ చేసి వెళ్ళిపోవాలని సభాముఖంగా విజ్ఞప్తి కూడా చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మేము డిమాండ్ చేసేది, మేము వేల రూపాయలు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్లను వచ్చుకుంటా కూడా మేము హాస్టల్ని తీసుకోలేకపోతా ఉన్నాం. కూడు గూడు నీడ గుడ్డ అనేవి కనీస వస్తువులుగా ప్రభుత్వమే ప్రకటించింది, ఐక్యరాజ్య సమితి ప్రకటించినప్పటికీ హాస్టల్ వసతి ఇవ్వకపోవడం అనేది సిగ్గు. యూనివర్సిటీ అధికారులు కనీసం సిగ్గుపడాలి. ఒక షెల్టర్ ఇవ్వలేని అధికారులకు ఎందుకు ఇంత మంచి పదవులు, ఇంతమంది కార్లు, ఇంతమంది ఏసీలు, ఇన్ని అలవెన్స్లు ఎందుకని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే LLB 5IDCని రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి ఈసీ మెంబర్లందరికీ కూడా ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అయ్యా ఈసీ మెంబర్లారా, మీరు ఏమాత్రం ఈ జనాల పక్షాన ఉన్నా, ఈ విద్యార్థుల పక్షాన ఉన్నా, ఒకవేళ ఈ విద్యార్థుల కోసం మీరు ఉన్నారని మీరు భావించినట్టయితే మా సమస్యలను పరిష్కరించండి. లా కళాశాల వచ్చి ఒకసారి విజిట్ చేయండి, దాని యొక్క దయనీయమైన పరిస్థితిని మీరు వీక్షించండి. మా కోర్సును రెగ్యులరైజ్ చేసేంత వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటాం. అలాగే ప్రతి విద్యార్థికి కూడా, జాయిన్ అయిన విద్యార్థికి అందరికీ కూడా హాస్టల్ వసతి కల్పించాలి. కాకతీయ యూనివర్సిటీ నుండి 4-5 కిలోమీటర్ల దూరంలో మా కాలేజీ ఉన్నందున తప్పకుండా బస్ ఫెసిలిటీని అది స్థానిక ఎమ్మెల్యే గారు ప్రొవైడ్ చేస్తారు, యూనివర్సిటీ అధికారులు ప్రొవైడ్ చేస్తారు. వెంటనే ప్రొవైడ్ చేస్తే తప్ప ఈ కాలేజీ బాగుపడే పరిస్థితి లేదు. ఆ యూనివర్సిటీ కళాశాల కూడా ఎప్పుడు ఏ వానకు ఏ తుమ్ముకు కూలిపోతుందో తెంపలేని పరిస్థితిలో ఉన్నది. కనీసం ఇప్పటికైనా దాని బిల్డింగ్ ఇన్స్పెక్షన్ చేసి బరాబరిగా స్టూడెంట్స్ ఉండేటట్టు ఇంకో 20-30 ఏళ్ళు ఉండే విధంగా దాన్ని రెనోవేట్ అన్న చేయండి. ఆ పని చేత కాకపోతే యూనివర్సిటీలో ఖాళీ బిల్డింగ్లు చాలా ఉన్నాయి, ఆ వీటిని రెనోవేట్ చేసి మాకు ఇవ్వండి అని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. 5 సంవత్సరాలు అమ్మాయిలు బయట ఉండగలుగుతారా? ఒక సంవత్సరంలో 10,000 12,000 హాస్టల్ డిపాజిట్ ఫీజు కట్టగలుగుతారా? మీకు లక్షల ఫీజులు వస్తాయేమో, మా అయ్యవకు ఎవరికి 10,000 దాటిరావు. అందరూ అడ్డా మీద కూలీలే, వ్యవసాయ కూలీలే, లేబర్ పని చేసేటోళ్ళే. ఎవరు ఇక్కడ గెజిటెడ్ ఆఫీసర్ లేరు, ఉన్నోళ్ళు ఎవరికి కూడా మీరు ఇయ్యరు కూడా. సో మా సమస్యల పరిష్కరించేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. నా పేరు స్టాలిన్, నేను న్యాయ కళాశాల విద్యార్థి, LLB final year.
Myself Vaishnavi from LLB 5IDC first year, Kakatiya University. ఈ కాలేజ్లో సీట్ రావడానికి మేము ఎంత స్ట్రగుల్ అయ్యాం అనేది మాకు తెలుసు. గవర్నమెంట్ కాలేజ్లో సీట్ రావడానికి ఎంత కష్టపడుతున్నారో బయట స్టూడెంట్స్ అసలు అది ఎవరికీ తెలియదు. అట్లనే సీట్ వచ్చినా కూడా హాస్టల్ ఫెసిలిటీస్ మాకు లేవు. కాలేజ్ ఎట్లుంది అని అంటే దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏదైనా కానీ మేము అడ్జస్ట్ అయినట్టుగా మా జూనియర్స్ అడ్జస్ట్ కావద్దు. సో దానికోసం మేము ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాం. అండ్ మాకు హాస్టల్ ఫెసిలిటీ కల్పించాలి, కాలేజ్కి తగ్గట్టుగా ఫ్యాకల్టీని ప్రొవైడ్ చేయాలి. క్లాసెస్ కానీ ఏది కానీ మాకు కరెక్ట్గా లేవు. అండ్ కాలేజ్ పరిస్థితి ఎంత గలీజ్గా ఉంది అని అంటే చెప్పకూడదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఫ్యాకల్టీ కానీ ఎవరైనా సరే మూట్ కోర్ట్ లేదు ఒక లా కాలేజ్లో. అది ఎంత గలీజ్ అనేది ఇక చెప్పకూడదు. హాస్టల్లో ఫుడ్ ఏదైనా సరే ప్రొవైడ్ చేయాలి. గర్ల్స్ బయట ఉండడం ఎంతవరకు సేఫ్టీయా, అది ఎట్లుంది అనేది బయట సొసైటీ ఎంత బాగుందో బాగాలేదో అది అందరికీ తెలుసు. అండ్ క్యాంపస్లో సీట్ రావడం అనేది బెస్ట్ విషయంగా మేము భావిస్తాం. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఎన్ని ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేస్తున్నాం అనేది అది ఎవరికీ తెలియదు. మాకు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ని రెగ్యులరైజ్ చేయాలి and providing hostel facility is must. Thank you.